ఇద్దరూ ఒకప్పుడు లవర్సే. ఎంత లవర్స్ అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కానే కాదు. అటువంటి ఆ ఇద్దరి మధ్య ఇప్పుడు చిన్న తేడా అయితే వచ్చింది. చిన్నది కాదులేండి, చాలా పెద్దదే వచ్చింది. జస్ట్ మనం చిన్నదని చెప్తున్నాము. ఎవరు ఆ ఇద్దరు? కొలికపూడి శ్రీనివాస్ మీకు చాలా ఫేమస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో తిరువూరు ఎమ్మెల్యే. ఆయన ఏది చేసినా ఏది మాట్లాడినా సరే చాలా ఫేమస్గానే ఉంటుంది, అంతే కాంట్రవర్సీగా ఉంటుంది. అదేవిధంగా కేశినేని చిన్ని, ఈయన ఎంపీ. ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరూ కూడా ఒకప్పుడు బాగానే ఉండేవారు. కృష్ణా జిల్లా కావచ్చు, లేకపోతే ఎక్కడికైనా వీళ్ళ వ్యవహారం ఏదైనా వస్తే మాత్రం హైప్ అంటే హైప్కి వెళ్ళేది. వాళ్ళు ఏది చేసినా సరే, అది మంచి చేసినా హైప్కి వెళ్ళేది, చెడు చేసినా హైప్కి వెళ్ళేది, ఏది మాట్లాడినా సరే కాంట్రవర్సీగా ఉండేది. ఇప్పుడు ఆ ఇద్దరే ఇప్పుడు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. క్రియేట్ చేశారా, నిజంగానే జరిగిందా లేదా అనేది ఒకసారి మనం కూడా పరిశీలిస్తాం. 5 కోట్ల రూపాయలు, నిజంగా మనం చెప్తున్నటువంటి మాట ఇది కాదు, కానీ 5 కోట్ల రూపాయలు ఇచ్చాను అని కొలికపూడి శ్రీనివాస్ అయితే ఒక పోస్ట్ అయితే పెట్టారు ఫేస్బుక్లో. ఆయన పెట్టినటువంటి పోస్ట్లో చాలా స్పష్టంగా కూడా ఎప్పుడెప్పుడు డబ్బులు ఇచ్చాను అనే దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఆయనే స్వయంగా అందులో పొందుపరిచారు. నిజంగా ఇది పంపించారా, గ్రాఫిక్స్లోనే ఇదంతా కూడా డిజైన్ చేశారంటే నా దగ్గర అయితే ఆన్సర్ లేదు. బట్ ఆయన పెట్టినటువంటి పోస్ట్ అఫీషియల్గానే ఆయన పెట్టినటువంటి కొలికపూడి శ్రీనివాస్ తనకు సంబంధించినటువంటి ఫేస్బుక్ ఖాతా ఏదైతే ఉందో అందులో ఆయన పెట్టినటువంటి పోస్ట్ అయితే ఇది. ఇందులో నేను తనకు ఎమ్మెల్యే సీటు ఇప్పించడానికి, తెలుగుదేశం పార్టీ నుంచి నాకు ఎమ్మెల్యే సీటు ఇప్పించడానికి 5 కోట్ల రూపాయలను కేశినేని నన్ను డిమాండ్ చేశారు అనేటటువంటి వర్షన్ని ఆయన చెప్తూ వచ్చారు. మరి ఇన్ని రోజుల పాటు ఎందుకు చెప్పలేదు? క్వశ్చన్ ఉంది కదా. మరి ఇన్ని రోజుల పాటు చెప్పనటువంటి కొలికపూడి శ్రీనివాసరావు ఇప్పుడు సడన్గా ఎందుకని తెర మీదకి తీసుకొచ్చారు? ఆ లవ్ మధ్య, ఆ లవర్స్ మధ్య, ఒకప్పుడు లవర్స్గా ఉన్నటువంటి ఆ ఇద్దరి మధ్య ఇప్పుడు ఎందుకు బాండ్ వచ్చింది, ఇప్పుడు ఎందుకని ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చింది అంటే జరిగాయి, చాలానే జరిగాయి, ఒకటి రెండు కాదు. ఈయన మీద ఆయన అలిగేషన్ అంటే గతంలో మీకు గుర్తుందా, కొలికపూడి శ్రీనివాస్ మీద ఒక మహిళకు సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో, అంటే ఈయన మాట్లాడినటువంటి విధానం కానీ ఈయన చేసినటువంటి కామెంట్స్ కానీ, ఓకే ఇంకా డెప్త్కి వెళ్తే అది చాలా వైరల్ అయిపోయింది, అదంతా కూడా అయిపోయింది కాబట్టి ఇంకా దాని గురించి ఎక్కువగా వెళ్ళట్లేదు. అప్పటి నుంచే కథంతా కూడా నడుస్తూ వస్తుంది, ఇద్దరి మధ్య కూడా నడుస్తూ వచ్చింది. ఇప్పుడు కేశినేని చిన్నికి సంబంధించి ఆయన ఒక పర్యటనకైతే వచ్చారు. అలా వచ్చినటువంటి పర్యటనలో మొదలైంది ఈ వివాదం, ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ. ఎస్, వీళ్ళిద్దరి మధ్య ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ లాగా మొదలైనటువంటి వివాదం చివరికి నీ బండారం నేను బయట పెడతా, నీ బండారం నేను బయట పెడతా అనే స్థాయికి వెళ్ళింది. నీ పిఏకి నేను డబ్బులు ఇచ్చాను, నీ అకౌంట్కు డబ్బులు పంపించాను, నా స్నేహితుల ద్వారా డబ్బులు అందజేశాను అంటూ కూడా మొత్తం 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తే ఆ డబ్బులు ఇప్పించడానికి నేను నానా ఇబ్బందులు పడాల్సి వచ్చింది అనేటటువంటి విషయాన్ని అయితే కొలికపూడి శ్రీనివాసరావు చెప్తూ వచ్చారు. ఎందుకని కొలికపూడి శ్రీనివాసరావు ఎమ్మెల్యే అయ్యాడు? అంతకుముందు చూసుకుంటే మాత్రం అమరావతి రైతుల కోసం నడుం బిగించాడు, అనేక విద్యా పోరాటాలు చేశాడు, ఓకే, అనేక ధర్నాలలో పాల్గొన్నాడు. Okay, whatever is happened is happened కదా. ఆయనకి ఎమ్మెల్యే సీట్ అయితే వచ్చింది, గెలిచాడు కూడా. ఇప్పుడు అంతా బాగానే ఉంది. గెలిచిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో ఒక కాంట్రవర్సీ లేకపోతే నాకు నిద్ర పట్టదు అనే విధంగా ఆయన ఉన్నాడా, లేకపోతే ఆ కాంట్రవర్సీ లేక ఆయన లాగుతున్నారో కానీ మొత్తానికైతే Kolikapudi Srinivas at the rate of controversy అనేలాగా సిచ్యువేషన్ మారిపోయింది. ఇక్కడ ఇది చూసుకుంటాం ఒక దఫాలుగా, అంటే ప్రతిసారి ఆయనకు ఇవ్వాల్సినటువంటి 5 కోట్ల రూపాయల డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఎప్పుడెప్పుడు డబ్బులు పంపించింది, ఎంత పంపించింది అనే దానికి సంబంధించి పూర్తిగా 1/2/2024 తేదీన 55 లక్షల రూపాయలు పంపించినట్టు, 2వ తేదీ 2/2/2024 తేదీ అంటే మరుసటి రోజు అలా day by day day by day అలా అంతా చూసుకుంటే మాత్రము విడతల వారీగా డబ్బులైతే వెళ్ళింది. ఇక్కడ ఎవరి పేరు మీద ట్రాన్సాక్షన్, ఎయిర్టెల్ పేమెంట్స్ అనే విధంగా కూడా ఇండస్ఇండ్ బ్యాంక్ ఏదైతే ఉంటో బ్యాంక్ పేరు కూడా అంతా చెప్తూ కూడా పంపించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇక్కడ పొందుపరిచారు. ఆయన ప్రతిసారి కూడా డబ్బులు నిజంగానే ఒకటే అకౌంట్కి పంపించాడా లేకపోతే వివిధ బ్యాంకులకు పంపించారంటే డిఫరెన్స్ ఆఫ్ అకౌంట్స్ కొన్ని ఉన్నాయి, ఒకే అకౌంట్ ఎక్కువసార్లు ఉన్నవి కూడా ఉన్నాయి. కాబట్టి ఇది ఎవరిది, ఈ బ్యాంక్ స్టేట్మెంట్ ఎవరిది, ఈయన ఎందుకని ఇంత పంపించాడు అనేది ఇప్పుడు బయటికి రావాలి. ఈ తతంగం అంతా కూడా నడుస్తూ ఉంటే ఫోన్ కాల్స్ వచ్చాయి. ఇద్దరికి కూడా ఫోన్ కాల్స్ వచ్చాయి తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి. చేసింది చాలు, చెప్పుకొని చాలు, ఇక అన్నీ అంటారు కదా, మౌత్ క్లోజ్ అంటారు కదా, తెలుగులో ఏమంటారు ఇంకా మీ ఇష్టం. సో అన్నీ మౌత్ క్లోజ్ చేసుకొని ఆఫీస్కి రమ్మని చెప్పి పిలుపు వచ్చింది. వీళ్ళ పంచాయతీ ఇంకా జరగబోతుంది. పంచాయతీ పెద్దల సమక్షంలోనే ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఒకవేళ టెంపరవరీగా అలా సర్దు మరిగినా సరే, కానీ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది కదా, పచ్చగడ్డి కూడా కాదు, అసలు ఏమి వేయకపోయినా సరే ఇద్దరి మధ్య భగ్గుమనేలాగా సిచ్యువేషన్ ఉంది. అలాంటి వాళ్ళిద్దరిని ఇప్పుడు కూర్చోబెట్టి అధిష్టానం అయితే సీరియస్ వార్నింగా, స్వీట్ వార్నింగా, ఏదో ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నట్టుగా అయితే మనకు సమాచారం అందుతుంది. మరి ఇద్దరూ సర్దుమణిగినా లేకపోతే ఏ వ్యవహారం ఎట్టున్నా కానీ ఇక్కడ ఫైనల్గా ఒక క్వశ్చన్ అయితే ఎప్పటికీ ఉండిపోతుంది. కొలికపూడి శ్రీనివాస్ ఎందుకని డబ్బులని కేశినేని చిన్నికి పంపించాడు అనేది నెంబర్ 1. నెంబర్ 2, ఎవరు అడిగితే కేశినేని చిన్ని కొలికపూడిని ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు అడిగాడు, ఇది నెంబర్ 2. కేశినేని చిన్ని తీసుకున్నటువంటి డబ్బులు ఆయన సొంతంగానే అడిగి తీసుకున్నాడా, లేకపోతే ఈయన ఎవరికైనా పంపించాడా? పంపించి ఉంటే 5 కోట్లలో ఈయన వాటా ఎంత, తీసుకున్నటువంటి వాడి వాటా ఎంత? ఖచ్చితంగా ఇది కూడా ఉంది కదా. వీళ్ళు కేవలం ఏదో ఇప్పుడు బయటకు వచ్చేసి కొలికపూడి శ్రీనివాస్ నేను 5 కోట్లు పంపించానంటే కుదరవు, పప్పులు ఇక్కడేమి కుదరవు. ఒక్కసారి బయటికి వచ్చేసిన తర్వాత, ఒకసారి బయటకు వచ్చి బండారం బయట పెట్టిన తర్వాత ఎవరు బిహైండ్ ఎవరు ఉన్నారు, డబ్బులు అడిగినటువంటి వ్యక్తి బిహైండ్ ఎవరున్నారు, అది కూడా రావాలి. లేదా ఈయన ఒక్కడే అడిగి ఉంటే ఈయనకేం అవసరం, ఈయన ఎమ్మెల్యే టికెట్ ఇప్పించ, కేశినేని ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించేంత పొజిషన్కి వచ్చాడు అంటే మరి ఇంకా ఎంతమంది దగ్గర ఆన్సర్ కావాలి కదా, ఇంకా ఎంతమంది దగ్గర ఇట్లా డబ్బులు తీసుకుని ఉంటారు, ఈ విధమైనటువంటి ట్రాన్సాక్షన్ జరిగి ఉంటాయి. So golmaal golmaal golmaal, something behind the ఈ 5 కోట్లు ఏవైతున్నాయో దీని వెనుక గోల్మాల్ ఏదో ఉంది. కేశినేని చిన్ని లేకపోతే శ్రీనివాసరావు, కొలికపూడి శ్రీనివాసరావు మాత్రమే ఇక్కడ కనబడుతున్నప్పటికీ కానీ కేశినేని చిన్ని వెనక డబ్బులు అడగమని చెప్పించి కొలికపూడి శ్రీనివాస్ దగ్గర 5 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే టికెట్ కోసం అడగమని చెప్పించినటువంటి కేశినేని చిన్ని వెనక ఉన్నటువంటి వ్యక్తులు, శక్తులు ఎవరు ఉన్నారా లేదా అది బయటికి తీయండి సార్. ఈ సోదంతా ఎందుకు, అది బయటికి తీయండి ముందు. ఆయన ఉంటే, ఆయన ఒక్కడే ఉంటే ఆయన మీద యాక్షన్ తీసుకోండి, ఆయన కాకుండా ఆయన వెనక ఎవరున్నారో కనుక్కోండి. ఇదంతా ఒక ముఠాలాగా ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పనిచేసినట్టుగా స్పష్టంగా అర్థమైపోతుంది కదా. ఇప్పుడు కేశినేని తీసుకొని ఉంటే ఖచ్చితంగా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకు తీసుకున్నావు ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు ఎందుకు డిమాండ్ చేసావని ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా ఇది ఎవరైనా అడిగేది. లేదు ఇద్దరి మీద కాంప్రమైజ్ చేసుకుంటాము, కూర్చోబెట్టుకుంటాం, ఇద్దరు షేకాన్లు ఇచ్చుకొని పంపిస్తాం అనుకుంటే ఈ మరక అయితే ఇలానే ఉంటుంది, ఈ మరక పోదు కదా. సర్ఫ్ ఎక్సెల్ వేసినా లేకపోతే ఇద్దరిని కాంప్రమైజ్ చేసినా 2 సబ్బేసి రుద్దినా 10 సార్లు రప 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 రుద్దినా పోదు అది. వన్స్ మరక పడిపోయింది, మరక వేసింది ఎవరు, ఏదో వైఎస్ఆర్సీపీనో లేకపోతే ఇంకొకరో కాదు, మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యేనే మరక ఇప్పుడు మీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ మీదనే వేశారు సార్. నిజానిజాలు బయటికి తీయండి. 5 కోట్ల రూపాయల 5 కోట్ల వెనక ఉన్నటువంటి కథ ఎంతో మీరే బయట పెడితే అందరూ కూడా వామ్మో ఇది నిజాయితీ ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ అని ఖచ్చితంగా చేతులెత్తి దండం పెడతారు. లేదు అనుకుంటే మాత్రం షరా మామూలు ఇంకేముండదు. ఇంకా రేపు ఈరోజు వచ్చింది, రేపు ఒక 4-5 రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇదే అస్త్రంగా మారుతుంది. ఖచ్చితంగా ఇదే చెప్తున్నా, డెఫినెట్గా ఇదే జరగబోతుంది. మీ ఎమ్మెల్యేని మీ ఎమ్మెల్యే టికెట్ కోసము మీ ఎంపీని 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశాడు. ఇది మీ పార్టీ పరిస్థితి, ఇది మీ పార్టీలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అని ప్రజల మధ్యకు వచ్చేసి ఖచ్చితంగా మాట్లాడతారు. అంబటి రాంబాబే మాట్లాడతాడు ఖచ్చితంగా మరి, ఎందుకంటే ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి కీలకమైన నాయకులు అంబటి రాంబాబే ఉన్నాడు కాబట్టి అంబటి రాంబాబు వస్తాడు, మీ ఎమ్మెల్యేకి ఇచ్చారంటగా 5 కోట్లు అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చక్కగా పద్ధతిగా పప్పన్నం పెట్టినట్టుగా పెడతారు. మీరు కానీ ఇప్పుడు యాక్షన్ తీసుకోవాల్సిన విధంగా తీసుకోకపోతే రెడీ అన్నట్టుగా అంబటి రాంబాబు లేకపోతే వైసీపీ పార్టీనో సిద్ధంగా ఉంది.